జీవితంలో ఆర్థికంగా స్థిరపడాలి, అది వ్యాపారమా ఉద్యోగమా మరొకట ఏమిటి అన్నది మనకి రకరకాల పద్ధతులు చాలామంది చెప్తుంటారు. మిగిలిన వాళ్ళ ఒకళ్ళకి అందని ఒక తమాషా మంత్రం మనకి వేదంలో దొరుకుతుంది. అది అది ఏమిటంటే, మీరు సూర్య విగ్రహం ఉంటుంది కదా, సూర్యుని చిత్రపటం, ఏడు గుర్రాలు, కూర్చునుంటాడు స్వామి సూర్యుడు, ముందు అనూరుడు ఉంటాడు. ఇది దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు చెప్పబోయే ఈ స్తోత్రం ఆదివారాలైతే తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు ఆరాధన చెయ్యండి. మీరు ఎండలో నిలబడి చేయగలిగితే మంచిదే, కుదరదు మీకు. పూజ గదిలోనే సూర్యుని ఆకారంలో చిన్న ముగ్గు వేయండి. ఆ ముగ్గు లోపల నేతి దీపం పెట్టండి. పెట్టి ఆ నేతి దీపానికి పదకొండు ప్రదక్షిణలు చేయండి. జీడిపప్పు కానీ ఎండు ద్రాక్ష కానీ నివేదన చేయండి. ఇంద్రస్య గృణోసి తం త్వా ప్రపద్యే సగుహు సాస్యః సహ యన్మే అస్తి తేన తం త్వా ప్రపద్యే.